కింద మనం పడుకుంటే అప్పుడు మనకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. విమాన దాడులు కానీ లేదంటే ఎటువంటి ఆ, బాంబుల దాడులు కానీ జరిగే టైంలో సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోవాలి మనం. ఎక్కడైతే మనకు బాంబు నుంచి కానీ విమాన దాడి నుంచి కానీ వచ్చే ఎఫెక్ట్ లేకుండా ఉండే ప్లేస్కి. ఆరు బయట ఎవరు ఉండకూడదు. లైట్లన్నీ ఆఫ్ చేసి వాళ్ళ విమానాలకు గమ్యం, శత్రు విమానాలకు గమ్యం అనేది ఉండకుండా చూడాల్సి ఉంటుంది.
అదేవిధంగా స్కూళ్ళు, కాలనీలు, కార్యాలయాలలో శిక్షణ కార్యక్రమాలు నిర్వహించబడతాయి కదా, అక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా అత్యవసర సమయంలో ఎలా స్పందించాలి అంటే సురక్షిత ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవడం, మొదట సహాయ చర్యలు, మిత్రులను లేదా కుటుంబాలను ఎలా చేరుకోవాలో, భయపడకుండా ఎలా చాకి చాకచక్యంగా నిర్వ వ్యవహరించాలో అనేది జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా క్రాషెస్, ఆకస్మికంగా విద్యుత్ నిలిపివేయడం. రాత్రి సమయాల్లో వాహనాలు, ఇల్లు, కార్యాలయాల్లో అన్ని లైట్లు ఆపివేస్తారు. వెలుగు ఉంటే శత్రువులు విమానాలు ప్రకాశాన్ని గమనించ గమనించి దాడి చేయవచ్చు. కాబట్టి రా రాత్రి సమయాల్లో లైట్లు ఆఫ్ చేస్తారు. అదేవిధంగా నగ నగరం మొత్తం చీకటిగా ఉంచడం ద్వారా కూడా శత్రువుల లక్ష్యా లక్ష్యాన్ని కనుగొనకుండా నిరోధించవచ్చు. ఇంకా ఇదే విధంగా ముఖ్యమైన సదుపాయాలను దాచడం, ప్రభుత్వ కార్యాలయాలు, పవర్ ప్లాంట్లు, కమ్యూనికేషన్ టవర్లు వంటి వాటి ప్రాము ప్రాముఖ్యమైన ప్రదేశాలను కప్పడం, పచ్చదనం లేదా ఫేక్ కవర్లతో కప్పి కప్పిపుచ్చుకుంటూ చేస్తారు. శత్రువు వాటిని గమనించి ధ్వంసం చేయకుండా ఉండడం కోసం. ఇది మీకు అంతా అర్థమైంటుంది అనుకుంటున్నాం. అదేవిధంగా ఖాళీ చేయు ఖాళీ చేయు ప్రయాణికులు సమీకరణ అభ్యాసం. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో కానీ విమాన దాడి, భయ, భూకంపం, అగ్ని ప్రమాదం అగ్ని ప్రమాదం ప్రజలు ఎటువైపు వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో ముందుగానే ప్రణాళికలు తయారు చేస్తారు. మాక్ డ్రిల్ ద్వారా ప్రజలను ఆ మార్గాల ద్వారా తరలించే అభ్యాసం చేస్తారు. గందరగోళం లేకుండా శాంతియుతంగా ఖాళీ చేయడం చాలా ముఖ్యం. ప్రతి వ్యక్తి తన రూట్, గమ్యం ముందే తెలుసుకోవాలి. ఈ విధంగా మాక్ డ్రిల్స్ ద్వారా ప్రజల అత్యవసర పరిస్థితుల్లో ఎలా స్పందించాలో నేర్చుకుంటారు. ఇది అందరికీ రక్షణ ఎంతో అవసరం. మీ ప్రాంతాల్లో ఇలాంటి డ్రిల్ ఉంటే మీరు కూడా పాల్గొనండి. ముఖ్యంగా ఈ డ్రిల్తో పాటు అనుమానాస్పద వ్యక్తులు దేశం పట్ల ఇప్పటికే ద్వేషం వ్యక్తం చేసి వాళ్ళని మిమ్మల్ని నిరుత్సాహపడడం, భయపెట్టడం, పుకార్లు వ్యాప్తి చేయడం చేసే వాళ్ళను కూడా బాగా గమనించాలి.